దేనికైనా కాలం కలిసి రావాలి సాంబయ్య.
కాలం కలిసి రావాలి, కాలం కలిసి రావాలని మేమనొచ్చు కానీ తమరనొచ్చా స్వామి?
టైం అనేది నీకైనా నాకైనా ఒకటైనయ్యా సాంబయ్య. పూర్వం ఒకప్పుడు బాణాసురుడి దగ్గర నేను బంట్రోతుగా చేరక మునుపు ఉండగా శనిగాడు వచ్చి, పరమేశ్వర ఈ వేళ నిన్ను పట్టుకుంటాను అన్నాడు.
ఎప్పుడు?
నీ మొహం నువ్వేమిటి, నన్ను పట్టుకోవడం ఏమిటి అన్నాను. కాదు, పట్టుకు తీరతాను అన్నాడు. ఎందుకైనా మంచిదని చెప్పి వాడి కంటపడకుండా ఓ చెట్టు త్వరలో దూరాను. మర్నాడు ఉదయమే నేను చిరునవ్వుతో బయటకు వస్తుండగా శనిగాడు వెర్రినవ్వు నవ్వుతూ నాకెదురుగా నిలబడ్డాడు. ఎందుకు రా నవ్వు అన్నాను. నేను పిలిచాను కదా అన్నాడు. నీ మొహం నువ్వు గెలవడం ఏమిటి అన్నాను. ఓ వెర్రి శంకరా, కైలాసంలో ఉండవలసిన నువ్వు చెట్టు త్వరలో ఉన్నావు అంటే అది నా మహత్యమే కదా అన్నాడు. ఒప్పేసుకుని, ఓర్ని అసాధ్యం గోలా, నువ్వు శనిగాడు కాదు శనేశ్వరుడివి, పోపమ్మన్నాను. ఇది నా బ్యాడ్ టైం అవునంటావా కాదంటావా?
ఏమో స్వామి, ఏది నమ్మలేకపోతున్నాను.
అది నమ్మడానికి కూడా నీకు టైం రావాలి.